రాష్ట్రంలో మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ సంబరాలు వైభవంగా సాగాయి. ఆడపడుచులు తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి కోలాహలంగా తీర్చిదిద్దారు. అడుగడుగునా సంస్కృతి సంప్రదాయాలు వెల్లివిరియగా మహిళలు, యువతులు ఆటపాటలతో అలరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజు బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలంతా బతుకమ్మలు ఆడుతూ అలరించారు. హైదరాబాద్ నారాయణగూడ, సనత్ నగర్, కూకట్పల్లి జేఎన్టీయూ కళాశాలల్లో వేడుకలు వైభవంగా సాగాయి. యువతులు సాంప్రదాయ వస్త్రాల్లో బతుకమ్మ ఆడుతూ సందడి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థినులు, ప్రొఫెసర్లు కలిసి బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. విద్యార్థినులు చేసిన నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. రవీంద్ర భారతిలో తెలంగాణ సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు బతుకమ్మ పండుగే క్రియాశీలక పాత్ర పోషించిందని భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ తెలిపారు.
ఇప్పటి వరకు అంటే మనం ఏమనుకుంటామంటే ఆడబిడ్డలు అంటే దట్టు కవయిత్రులు, రచయిత్రులు అంటే నడిచే అక్షరాలు, నడుస్తుంటే నడుస్తుంటే పాదముద్రలు పడవు, అక్షరాల ముద్రలే పడుతూ ఉంటాయి. సో అలాంటి నడిచే అక్షరాలు, నడిచే సాహిత్యాలు మీరు. కానీ ఈరోజు మీరు నడిచే బతుకమ్మలు. సో అందుకని మీకు తెలంగాణ ప్రభుత్వం భాష సాంస్కృతిక శాఖ పక్షాన, సాహిత్య అకాడమీ పక్షాన, సంగీత నాటక అకాడమీ పక్షాన శుభాకాంక్షలు, బతుకమ్మ అభినందనలు మీ అందరికీ.
బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయం వద్ద నిర్వహించిన బతుకమ్మ వేడుకలకు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బతుకమ్మ ఆడుతూ సందడి చేశారు. కొండాపూర్లోని ఏఎంబీ మాల్లో మంచులో బతుకమ్మ ఆడేలా యాజమాన్యం ఏర్పాట్లు చేసింది. మంచులో బతుకమ్మ, దాండియా ఆడుతూ యువత మంత్రముగ్ధులయ్యారు. మల్లారెడ్డి యూనివర్సిటీలో మూడో రోజు బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ప్రత్యేక దుస్తుల్లో హాజరైన విద్యార్థినులు దాండియా నృత్యాలతో సందడి చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి విద్యార్థినులతో కలిసి బతుకమ్మ ఆడుతూ ఉత్సాహాన్ని నింపారు. ఖమ్మం ప్రభుత్వ వైద్య కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థినులు తీరొక్క పూలతో గౌరమ్మలను పేర్చి ఆటపాటలతో అలరించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఆవరణలో వేడుకలు ఘనంగా సాగాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి పండుగ నిదర్శనమని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఆసిఫాబాద్లోని వాసవిమాత ఆలయంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు.